ఒంగోలులోని మంగూరు రోడ్లో నూతనంగా ఉషోదయ సూపర్ మార్కెట్ను Ongole M L A Damacharla Janardhan, M P Magunta Srinivas Reddy కలిసి ప్రారంభోత్సవం చేశారు. ముప్పై ఒకటవ బ్రాంచ్ ఒంగోలులో ఓపెన్ చేయడం ఎంత ఆనందంగా ఉందని అన్నారు. Ongole ప్రజలకు సరసమైన ధరలలో అన్ని రకాల సరుకులు, కూరగాయలు ఇక్కడ లభిస్తున్నాయి. ఈ అవకాశాన్ని Ongole ప్రజలు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఇలాంటి బ్రాంచులు ఇంకా ఎన్నో ఓపెన్ చేయాలని కోరారు. Ongole ప్రజలకు ఈ సూపర్ మార్కెట్లో అందుబాటులోకి తీసుకొచ్చినందుకు యాజమాన్యానికి అభినందనలు తెలిపారు.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దిశతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్తాయాస్య వాక్య లక్ష్మీ.
మన యుగంధర్ గారు ముప్పై షాపుల్లో ఈ సూపర్ మార్కెట్స్లో మంచి అనుభవం ఉన్న వ్యక్తి. మన ఒంగోలులో మన Ongole ప్రజల్ని ఏదో విధంగా ఉపయోగపడటానికి ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా, ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్లో అన్నీ కూడా క్వాలిటీ ఉండేవి కూడా అన్నీ కూడా చూసుకొని ఈరోజు ఈ సూపర్ మార్కెట్ని మంగమూరు రోడ్లో పెట్టారు. ఈ రోడ్డు ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ డెవలప్ అయ్యే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏరియా కూడా బాగుండే ఏరియా కాబట్టి ప్రజలు, ఒంగోలులో ప్రజలు కూడా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి.
ఈరోజు చక్కటి వాతావరణంలో ఒక మంచి డిపార్ట్మెంటల్ స్టోర్ని, ఉషోదయ డిపార్ట్మెంటల్ స్టోర్ అనే దాన్ని యుగంధర్ గారు ప్రారంభించడం వల్ల ప్రత్యేకంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ, ఆ, నాణ్యమైన సరుకులు సరసమైన రేట్లకు కూడా ఇక్కడ లభ్యమవుతాయి. Minimum five point four percent discount నుంచి యాభై పర్సెంట్ డిస్కౌంట్ వరకు కూడా ఇందులో అన్ని సరుకులు కూడా లభ్యమవుతున్నాయి. కాబట్టి వినియోగదారులందరూ కూడా Ongole పట్టణ పు-, పుర ప్రజానీకానికి అందరికి కూడా అందరికీ తెలిపేది ఏమిటంటే అన్ని సరుకులు ఇక్కడ కూడా మంచి రేట్లు కూడా దొరుకుతున్నాయి. కాబట్టి వారి వారి అవసరాలను బట్టి వారు కొనుగోలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
మేము రెండు వేల ఐదులో స్టార్టించామండి, స్థాపించాము. అప్పటి నుంచి రెండు వేల పదిహేడు నుంచి ఎక్స్పాన్షన్ పోయాము. ఇది ముప్పై ఒకటో బ్రాంచి. మా మెయిన్ మా కస్టమర్లు బలం, అందులో మహిళా కస్టమర్లు ప్రత్యేకమైన మా బలం. వాళ్ళ కోరిక మేరకే మేము ఏదైనా చేయగలుగుతాం. ఇక్కడ కొన్న సరుకులు ఇంటికెళ్ళి శుభ్రం చేసుకోకుండా డైరెక్ట్గా కుక్ చేయగలిగే స్థాయిలో మేము నాణ్యతను పాటిస్తూ శుభ్రపరిచి ప్యాకింగ్ చేస్తామండి. దానివల్ల మాకు మెయిన్ ఇది సరసమైన ధరల్లో ఇవ్వగలుగుతాము. మంచి పార్కింగ్ సదుపాయం కలదు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.